ఒరే వాసు, ఆ ఎండి గారితో కూర్చొని జాగ్రత్తగా మాట్లాడరా బాబు. వీళ్ళందరినీ చూసావా? వీళ్ళంత గొప్పలు అవ్వాలి మరి మనం.
ఏంట్రా ఏం చేస్తారా?
సంతకం ప్రాక్టీస్ చేస్తున్నా.
ఎందుకు?
ఇప్పుడు సోనీ వాళ్ళు ఓకే అంటే రేపొద్దున జనాలకు ఆటోగ్రాఫ్లు ఇవ్వాలిగా.
దీన్ని ఏమంటారు తెలుసా? ఆడు చెప్తాడు.
రేత్రి తినే భోజనానికి సాయంకాలమే కిలి చేసుకోవడం అంటారు.
అయితే నువ్వే ప్రాక్టీస్. అలా చూడక.
ఏంట్రా అలా చూస్తున్నావు? మనం కూడా అంత పెద్దవాళ్ళు ఎప్పుడు వస్తామనా?
మనం గ్యారంటీగా అవుతావురా. అప్పుడు మీరు నాకు ఈ అమ్మాయిని పెళ్లి చేయరా?
అమ్మ ఎవరనుకుంటున్నావు? మైకిల్ జాక్సన్ చెట్టు.
అయితే నేను మీ ఫ్రెండ్ రా.
జాక్సన్ తో మాట్లాడతాను.
కట్నం ఎంత ఇస్తారా అడుగు.
చేసేది
తప్పేంట్రా, మన ఇంటి పక్కన ఎకలక్ష్మిలో ఉంది కదా అని అడిగాను.
చేసుకుంది లేరా.
నువ్వు కూడా రికమెండ్ చెయ్యే.
తెరును తెరును. అరే బాలు, ఏంటి దీనికి పెట్టేస్తావా?
ఎలా అందరూ ఐశ్వర్యరావు ఇంకా సిమ్రన్ ఇంకా చూస్తే పాపం ఇలాంటి వాళ్ళకి ఎవరు చూస్తారా? ఏ తనకు మాత్రం మనసు ఉండదా? చూడు, నేను అమ్మాయిని చూస్తుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో. ఏ
ఎంత గొప్ప మనసురా నీది.
చాలా లేట్గా తెలుసుకున్నావు. ఒరే, అన్నం లేని వాళ్ళకి బ్రెడ్ ఇవ్వటమో, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి బ్లడ్ ఇవ్వటమో కాదురా, ఇలా అందంగా లేని అమ్మాయిలకి ఆనందాన్ని పంచివ్వడం కూడా పుణ్యమే.
You are really really so great రా.
ఏంట్రా 2 రోజుల నుంచి చూస్తున్నాను, తెగ రెచ్చిపోతున్నావేంటి? నువ్వేమన్నా పెద్ద అరవింద్ స్వామిని అనుకుంటున్నావా? రేయ్, ఇంకోసారి నా వైపు చూసావంటే నా బాయ్ ఫ్రెండ్ తో చెప్తాను, జాగ్రత్త. ప్రతి గొట్టంగాడు నా వైపు చూడమే. చిచి.
ఓ మంచి పని చేసేటప్పుడు ఇలాంటివన్నీ మామూలురా, పట్టించుకోకు.
బాలు, నీకోసం నా మనసు విప్పి లెటర్ రాశాను.
వద్దు సావిత్రి, నా మీద అనవసరంగా ఆశలు పెంచుకోకు. నేను ఈ జన్మలో లవ్ చేయదలుచుకోలేదు. రెహమాన్ అవుదాను వీళ్ళ ట్రూప్ లో జాయిన్ అయ్యాను. వీళ్ళు మ్యూజిక్ కొట్టారు, నేను సైట్ కొట్టాను. వీళ్ళు మ్యూజిక్ జనం చప్పట్లు కొడుతున్నారు, నేను వీళ్ళ ఇన్స్ట్రుమెంట్ల మీద ఉన్న డస్ట్ ని కొడుతున్నాను. This is enough for me.
Very good. అదే ఈ లెటర్ లో రాశాను, చదువుకో. ఈ దిబ్బమొహం గాడికి లవ్ ఒకటి తక్కువ.
పిల్లని అలా పొట్టిగా ఉన్న దెబ్బ గట్టి కొట్టిందిరా. శబాష్.
హాయ్.
హాయ్ రాది.
అన్నయ్య ఎక్కడా?
అడుగో.
ఏంటలా ఉన్నాడు? ఏమైంది?
ప్రేమించిన అమ్మాయి నువ్వు అంటే ఎలా ఉంటాడు?
అన్నయ్య ప్రేమించాడా?
అది ఇంపార్టెంట్ కాదు, అమ్మాయి నో అంది, అది ఇంపార్టెంట్.
ఎవరది?
అదిగో.
ఒరే నీకేమైనా పిచ్చి పట్టిందా? వాసు నా అమ్మాయి ఏమనంటే రాత్రి సంపత్త తెలుసా నీకు?
తెలుసా, అందుకే సావిత్రిని చూపించాను, లేకపోతే నాకే కటింగ్ ఇస్తుందా. ఇప్పుడు తెలుసా?
నీ పేరేంటి?
సావిత్రి. ఏ
నువ్వేమన్నా మిస్ ఇండియన్ అనుకుంటున్నావా? మా అన్నయ్యకి నో చెప్పావు. అసలు మా అన్నయ్య తలుచుకుంటే నీలాంటి వాడు కోటి మంది ఉన్నారు రెడీగా ప్రేమించడానికి. మర్యాదగా వచ్చి సారీ చెప్పు.
రాసు, ఆ బాలుగా నీ గురించి ఇష్టమైన ఏవో చెప్పారు రాధికి. నువ్వు రారా, అమ్మాయితో గొడవపడుతుంది.
మర్యాదగా సారీ చెప్పు. నీకెలా చెప్పేది?
నువ్వు ఉండన్నయ్య, సారీ చెప్పు.
నువ్వు ఊరుకో. రాధి, ఏమవ్వలేదు రాధి.
అది కాదన్నయ్య.
మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి. Radhi come on, take it easy, మీరు వెళ్ళండి. రాధి, ఏమైందమ్మా? అమ్మాయి ఎవరో కూడా నాకు తెలీదు, నువ్వెందుకు అనవసరం గొడవ పెట్టుకున్నావు?
మరి బాలు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించావని ఆ అమ్మాయి ఒప్పుకోలేదని చెప్పాడు.
వాడేదో సరదా కని ఉంటాడు, నువ్వు నిజం అనుకుని అమ్మాయికి లెఫ్ట్ రైట్ ఇచ్చావు.
నిజంగా? సారీ అన్నయ్య, నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్నెక్కడ కాదంటుందోనని చాలా టెన్షన్ పడ్డాను. మా అన్నయ్య ఆశపడింది తప్పకుండా దొరకాలి, లేకపోతే నేను తట్టుకోలేను. అవును, నువ్వెందుకు డల్గా ఉన్నావు?
లేదురా, ఇవాళ సోనీ ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ పని జరగలేదు, అందుకే డల్గున్నాను.
వాళ్ళ కర్మన్నయ్య, రేపు నువ్వు సక్సెస్ అయ్యాక నిన్ను వదిలేసినందుకు వాళ్లే ఏడుస్తారు. ఏంటన్నయ్య అలా చూస్తున్నావు?
ఒక్కోసారి అనిపిస్తుంది నా మీద నాకంటే నీకే ఎక్కువ నమ్మకం ఉందని.
ఇక్కడ వాసు ఎవరు?
నేనే.
కంగ్రాచులేషన్స్, the great Moolashankararao detergent soap యాడ్కి music director అయినందుకు.
ఎందుకు? మూలశంక వాడెవడు?
నేనే.
ఇదేంటా మూలశంకర్రావు?
It's my name problem. నా పేరు మూల శంకర్రావు, కలిపేసి మూల శంకర్రావు అంటుంటారు.
మీరు యాడ్స్ చేస్తుంటారా?
నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను, యాడ్ వేరే వాళ్ళు చేస్తారు, నువ్వు మ్యూజిక్ చేయాలి.
మావా బ్రహ్మాండమైన ఫారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను, ఒకటి 250 అంతే. ఎవడైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా ఏ తిప్పి కొట్టేసి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాను రా. ఈయనెవరు?
ప్రొడ్యూసర్.
ఏ గుడ్ మార్నింగ్ సార్.
మీ కాన్సెప్ట్ ఏంటి?
సింపుల్.
టెరిఫిక్గా ఉందండి.
నేను ఇంకా ఏం చెప్పలేదు. ఒక అమ్మాయి
యంగా ఏజ్డా?
రే ఏజ్ అయితే ఒక ఆవిడంటారా? మీరు చెప్పండి సార్.
పరిగెడుతుంటుంది, ఒళ్ళు కొవ్వెక్కి.
ఎందుకో తగ్గడానికి అనమాట. Good exercise.
ఆ అమ్మాయి వైట్ డ్రెస్లో ఉంటుంది.
నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్.
రే చిల్లర కింద పడింది, తీ తీ.
Thanks. ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది.
డ్రెస్ కంపు అయిపోద్ది.
వెంటనే ఆ బురద గుంట, దాని ప్రక్కన ఉన్న పంది తెల్లగా అయిపోతాయి.
పంది తెల్లగైపోతుందా?
వెరైటీగా ఫీల్ అయ్యారు కదా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఆ అమ్మాయి చార్మినార్ ముందు నుంచి అలా పాస్ అవుతుంది, చార్మినార్ తెల్లగా అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా? ఆ ఏరేస్తున్నాను.
రే
వెంటనే స్క్రీన్ మీదకి తళతళలాడే 502 సోప్ వస్తుంది.
502?
ఎస్, 501 కంటే ఒకటి ఎక్కువ, రేటు తక్కువ.
మీ సబ్బు రేట్ ఎంత?
7 రూపాయలు.
నీకెలా తెలుసు?
నేను చెప్పిన చిల్లర గురించి.
డిస్కషన్ వద్దు బాబు. మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేరా?
చేయగలను కానీ దానికి మినిమం 10 days పడుతుంది.
10 డేసా? 10 రోజులా?
అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి.
మీరెంతైనా ఫీల్ అవ్వండి, కానీ ఫైనల్గా విన్నాక నా ప్రోడక్ట్ వీళ్ళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు. ఇదిగో అడ్వాన్స్ 1000 రూపీస్.
ఎంత? 1000 రూపీసా?
ఎస్, మిగిలింది విన్నాకిస్తాను. చిన్న రిక్వెస్ట్, వీడి నీ అసిస్టెంట్ అయితే వీడిని పనిలోంచి తీసి, నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే.
ఏంటి? రే ఇందాక తెచ్చిన సీడీలే, వాటిలో నీకు నచ్చింది కొట్టి 10 రోజుల తర్వాత వాడికి ఇచ్చేయి.
ఇగో. అదేంట్రా వాడి దగ్గర ఫీలే చేయాలని చెప్పావు?
వాడి సబ్బుకి వాడిచ్చిన డబ్బుకి నీ మ్యూజికే కరెక్ట్. వెళ్ళు.
ఏయ్, వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయాలి.
జై పో.
అయ్య బాబోయ్ మాలతి, ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫీల్ అనుకుంటామో. Hi Malathi.
Hi Balu.
If you don't mind నీతో కొంచెం మాట్లాడాలి.
డబ్బులు ఏమైనా కావాలా?
చేసే డబ్బులు కదా. నా మీద నీకున్న ఒపీనియన్ అంటే తెలుసుకుందామని.
హలో సార్, సైకిల్ మీదేనా?
యారా, నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వాళ్ళ కనపడుతున్నానా?
సారీ సార్, రోజు సైకిల్ దొక్కితే ఇంత లావేలా ఉంటారు. <laughs> Thank you sir.
<laughs> Do you know Malathi, నేను అసలు ఇప్పుడు బైక్ నుంచి కాల్ కింద పెట్టినా. ఈ బండి మందా డ్రాప్ చేయనా?
నిజాలు చెప్పే అలవాటు ఎలాగూ లేదు, కనీసం అబద్ధం చెప్పడమే నేర్చుకోరా.
మాలతి!
ఈ బండి నాదిరా.
దివ్య ఇక్కడే ఉందిరా, పక్కనే ఉంది. ఏదో ట్రై చేయి. Go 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 go, come on come on. Okay,
Radhi, paper ఎక్కడుంది? హాల్లో ఉంది దివ్య.
హాల్లోకి వస్తున్నావా? ఓకే. ఇంత పేపర్ ఎక్కడ? ఓకే, here I come.
మీరు పేపర్ మీరు చదువుతున్నా? ఓకే ఓకే, వద్దు వద్దు, మీరు చదవండి.
మీరు చదవండి. నో నో, it's okay, నాదైపోయింది. అరే please, it's okay, it's okay.
I don't want to disturb you actually. Fourth page లో one important matter, please.
Yeah okay, yeah take your time, no problem.
Sorry. ఇక్కడ.
అప్పుడే డ్రీమ్ వేసేవారా వాసు? ఇదే టూ మచ్. ఇంకా రాదేంటి దివ్య? ఈయనేంటి ఇక్కడ?
రై, రిటైర్ అయిన వాళ్ళగా పేపర్ చదువుతూ కూర్చోపోతే పనికొచ్చేది ఏదైనా చదువుకోవచ్చుగా.
నాన్న Yeah.
Useless fellow.